అందరూ బాగున్నారా? ఈరోజు కాకరకాయ పులుసు ఎలా చేద్దాం చూద్దాం. శనగింజలు వేయించుకొని పొట్టు తీసుకున్నాను. ఎర్రగడ్డలు తెల్లగడ్డలు కోసుకున్నాను, అది మిక్సీలో కొట్టేస్తాను. టమాటకాయలు కూడా మిక్సీలో కొట్టేస్తాను. ఏడ ధనియాల పొడి, కారపొడి, పసుపు పొడి, గరం మసాలా పొడి తీసుకున్నాను. ఈ చికెన్ మసాలా, ఆవాలు, జీలకర్ర, ఇది మెంతి, అది ఇంగువ పొడి మీకు తెలుసు కదా. ఇది వచ్చేసి కాకరకాయలు. ఈ కాకరకాయలు కోసేసి దీంట్లో కొంచెం ఉప్పు వేసేసి నానబెట్టేసినాను. మళ్ళీ వేయించేటప్పుడు నీళ్ళలో పిండి వేసినామనుకో చేదు ఉండదండి. ఇది చింతపండు కూడా ఇక్కడ నానబెట్టి పెట్టుకున్నానండి. నూనె ఆల్రెడీ వేసేసినాను. నూనె వేసుకొని బాగా గిన్నె వేడైన తర్వాత నూనె వేసుకోవాలండి. నూనె వేసుకున్న తర్వాత ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, ఈ చిట్పటాని దాకా మనం ఈ ఉల్లిపాయలు అవి కొట్టేసుకున్నాము. వేసుకున్నాము. అండి
మళ్ళీ.
ఇంగువండి ప్రతి ఒక్క కూరలో వేస్తాను నేను, చెప్పాను కదా. ఇప్పుడు ఎర్రగడ్డలు అన్ని బాగా వేగిన తర్వాత చూడండి ఉప్పు వేసి నానబెట్టుకున్న ఈ కాకరకాయలు ఈ విధంగా పిండేసి వేసుకున్నామంటే చేదు లేకుండా ఉంటుందండి. నేను ఉప్పు వేసి దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ నానబెట్టినాను. చేదు తింటే మంచిది ఆరోగ్యానికి, కాదంటే కొంతమందికి చేదు ఇష్టం లేదు కాబట్టి అందుకని ఉప్పు వేసి నానబెట్టి ఈ విధంగా పిండేసి తిరుగుతూ ఉంటుంది రిక్కా. చూడండి వేయించేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు బాగా మగ్గినాయి చూడండి. చూడండి ఈ విధంగా కాకరకాయ బాగా మగ్గిన తర్వాత నీళ్ళన్నీ ఇమిరిపోయేదాకా ఈ విధంగా కలుపుకోవాలండి. నీళ్ళు ఇమిరిపోయిన తర్వాత ఇప్పుడు మనం మసాలాలు, శనగింజలు, టమాటాలు అన్నీ మిక్సీ కొట్టి పెట్టుకున్నాం కదా, ఈ మసాలా దీంట్లో వేసేద్దాం. చూడండి బాగా కలిపేసుకున్నామండి.
మసాలా చేసేసుకుంటే కా చేదు అనేది ఉండదు. నేను లాస్ట్లో కొంచెం బెల్లం కూడా వేస్తాను. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తానండి. లాస్ట్లో ఉడికినాక కొంచెం బెల్లం వేస్తాను, కొంచెం ఊరికే వేయాలని అంతే. వేసుకొని చింతపండు నానబెట్టిన నీళ్ళండి ఇవి పోసేసుకొని మనం ఇలా ఇంట్లో పోసేసుకున్నాం. అంతేనండి, మసాలా వేసేసినాము. ఇంకా బాగా కలబెట్టేసి దీన్ని మూత పెట్టి ఉంచేద్దాము. ఇప్పుడు దీంట్లో కొంచెం రాళ్ళుప్పు చూడండి, కల్లుప్పు, రాళ్ళుప్పు అంటాము, కల్లుప్పు అంటాము. ఈ కల్లుప్పు కొంచెం మనం తగినంత, ఎందుకంటే కాకరకాయలలో ఉప్పు వేసి నానబెట్టి ఉంటాం కాబట్టి మనం తగినంత వేసుకోవాలి. మనం చూసి మళ్ళీ కావాల్సింటే వేసుకోవచ్చు కాబట్టి పెంచింది. చూడండి, పొంగుబట్టి బాగా ఉడుకుతూ ఉంది. బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు గరం చికెన్ మసాలా, కొంచెం బెల్లము, కొత్తిమీర వేసుకొని దించేసేసుకోవటం. చూడండి, ఇప్పుడు కాకరకాయల కూర బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దాంట్లో మనం ఏం వేసుకున్నాము, చికెన్ మసాలా. చూడండి, చికెన్ మసాలా కొంచెం వేసుకున్నాం. ఇదేనండి, చికెన్ మసాలా వేసేసినాను. ఇప్పుడు దీంట్లో మనం బెల్లం వేసుకున్నామండి, కొంచెం బెల్లం, ఎందుకంటే బెల్లం వేస్తే కూర బాగుంటుంది. ఈ కూరే కాదు, మనం పప్పులో కానీ, చారులో కానీ, సాంబార్లో కానీ, ఇట్లా పులుసు కూరలలో దేంట్లో కూడా ఒక రవ్వ బెల్లం వేసుకున్నామండి, టేస్ట్ బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది బెల్లం వేస్తే. అటని చెప్పి చికెను, చేప, మటను వాటిల్లో వేయద్దండి, వాటిల్లో వేయకూడదు. మామూలుగా మసాలా కూరలు, పప్పులు, సాంబార్లు, చారులు అట్ట వాటిల్లోనే వేసుకోవాలండి బెల్లము. బెల్లము అటు మొగ్గుంది చూడండి, బాగా ఉడికిపోయింది. పులుసు అంతా దగ్గరికి వచ్చేసింది చూడండి. నీళ్ళు ఎక్కువ పోసినాను కదా, చిక్కగా వచ్చేసింది చూడండి. అన్నీ వేసేసినాం కదా, ఇంకా కొత్తిమీర ఒకటే ఉండేది. కొత్తిమీర దించుకునేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి ఎంత ఒక ఒక్క నిమిషం ఉంచితే చాలండి. కొత్తిమీర వేసినాక ఒక నిమిషం ఉంచేసి దించేసుకొని అన్నం పెట్టుకొని తినేయటమే. చూడండి, పెట్టేసి ఇప్పుడు అన్నం పెట్టుకొని వద్దాం. చూడండి, ఒక నిమిషం అయిపోయింది, కూర బాగా రెడీ అయిపోయింది. చూడండి, కొత్తిమీర వేసినాక ఒక నిమిషం అటు మూత పెట్టినామనుకోండి, దాని స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అనుకోండి, అన్నం రెడీ. వేడి వేడి అన్నంలోకి వేడి వేడి కాకరకాయ పులుసు వేసుకొని ఇలా తిన్నామంటే చేపల కూర తిన్నట్టే ఉంటుందండి.
సూపర్, చాలా బాగా కుదిరింది.